హలో అండి, welcome to BRK news. నేను మీ రవి బండారి. సో ఈ రోజు అయితే సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ సుభాష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హలో సార్, నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పుడైతే మనకి కామన్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఉంటారు, ఇన్వెస్టర్స్. సో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ అంటే ఇలాంటి సెక్టర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ మనీ అవుతుంది కదా, సో సేఫ్ అండ్ సెక్యూర్గా, ప్రొటెక్ట్గా అంటే ఏ సెక్టర్లో ఉంటుందంటారు?
ఓకే, ఇప్పుడు మన ఇండియాలో ఏ సెక్టర్స్ బాగున్నాయంటే, ఇప్పుడు ఆటోమొబైల్ సెక్టర్ మనం డూయింగ్ రీజనబ్లీ ఓకే.
Yes.
Pharma బాగానే ఉన్నాం మనం. తర్వాత ఎనర్జీ సెక్టర్లో, ఆల్టర్నేట్ ఎనర్జీలో మనం చాలా బాగున్నాం. దాంట్లో బాగా గ్రో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
Okay.
మ్యానుఫ్యాక్చరింగ్, ఈ ఫోర్ సెక్టర్స్ చాలా బాగున్నాయి. ఫైనాన్షియల్ సర్వీసెస్ కూడా చాలా బాగుంది.
Okay.
తర్వాత డిజిటల్ పేమెంట్స్ చాలా అగ్రెసివ్గా గ్రో అయిపోతుంది. మన యూపీఐ కానీ, మన అంటే క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్, ఆ కంపెనీస్ చాలా ఉన్నాయి ఇప్పుడు మనకి. ఇప్పుడు Fintech అంటారు దాన్ని.
Okay. Right.
అలాగే solar energy, renewable energy, wind energy, ఆ కంపెనీస్లో మంచి గ్రోత్ ఉంది. IT కొంచెం ప్రెసెంట్ డౌన్లో ఉన్నా ఇట్లా అగైన్ రివైవ్ మేబీ సూనెస్ట్గా రివైవ్ అవుతుంది. ఒక 8-10 మంత్స్లో రివైవ్ అవుతుంది.
Okay. Okay.
Pharma ఒక్కటి కొంచెం టైం ఎందుకు పట్టే అవకాశం ఉందంటే, మన ఇండియాకి, India is the pharma capital of the world.
Yes.
30 to 40% of pharma manufacturing world is made in India, that too in Hyderabad.
Okay.
అది మనకి చాలా పెద్ద pride, matter of pride for us.
Yes.
కానీ చాలా ఎక్స్పోర్ట్స్ యుఎస్కి వెళ్తాయి మన ఇండియా నుంచి, ఫార్మా ఎక్స్పోర్ట్స్.
అవును, ఇండియా నుంచి.
సో ఈ టారిఫ్ గొడవల్లో ఫార్మా కొంచెం ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
కానీ ఎఫెక్ట్ అవుతుంది, కానీ మిగతా దేశాలు రెడీగా ఉన్నాయి మన ఫార్మా ప్రొడక్ట్స్ తీసుకోవడానికి.
ట్రంప్ టారిఫ్స్ మన ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక ఇంపాక్ట్, వాళ్ళపైన ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందంటారా? సో ఇది రిస్క్ ఫ్యాక్టర్ అంటారా?
రిస్క్ ఫ్యాక్టరీ రిస్క్ ఫ్యాక్టరీ అంటే దాన్ని టోటల్ ఇగ్నోర్ చేయలేం మనం.
Yes. Okay.
మీకు tariff affects the economy. Economy effect అయితే మన కంపెనీస్, ఇండియాలో ఉండే కంపెనీస్ ఎఫెక్ట్ అవుతాయి. దాన్ని బట్టి స్టాక్స్ ఎఫెక్ట్ అవుతాయి. అంటే ఇవన్నీ లాజికల్గా అవుతాయి యాక్చువల్గా.
Yes. Okay.
కానీ ఎంతవరకు అవుతుంది అనేది పాయింట్ మనం ఇప్పుడు డిస్కస్ చేసాం మనం. సో ఇందా నేను చెప్పినట్టు ఆ టారిఫ్ వల్ల కొంచెం ఎఫెక్ట్ అవుతుంది ఇండియా, నో Doubt.
Okay.
దాని బ్యాకప్ ప్లాన్స్ మన రెడీగా ఉండబట్టి మనం ఆ backup plan, plan B, plan C revive చేయగానే మనం ఆల్మోస్ట్ బ్యాక్ టు నార్మల్ లెవెల్కి వచ్చేస్తాం, నా Expectation మాత్రం.
Okay. Okay.
So therefore we are reasonably well placed అనుకోవచ్చు మనం. ఇందాక ఒక సెక్టర్ మీకు చెప్పడం మర్చిపోయాను, defence sector.
Okay.
Indian defence manufacturing ఇప్పుడు చాలా మేజర్ హాట్ టాపిక్గా ఉంది గ్లోబల్ సర్కిల్స్లో.
Okay.
ఇంత ముందే ఉండేది, ఇప్పుడు ఇంకొంచెం బాగా ఎక్కువగా మనం అందరూ వింటున్నారు. మన ఆపరేషన్ సింధూర్ తర్వాత మన డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్, మన డిఫెన్స్ టెక్నాలజీ, మన సాఫ్ట్వేర్, మన ఎలక్ట్రానిక్ వార్ఫేర్లో మనం పాటించిన మనం అప్రోచ్, దాని మీద చాలా అందరికీ పెద్ద ఒపీనియన్, చాలా స్ట్రాంగ్ మంచి ఒపీనియన్ ఉంది. ఇప్పుడు చాలా కంపెనీస్ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అవ్వచ్చు, అంటే హెచ్ఏఎల్, బీడిఎల్ ఇలాంటి కంపెనీస్, బిఈఎల్ ఇలాంటి కంపెనీస్, ప్లస్ దానికి సపోర్ట్ చేసే యాన్సిలరీ కంపెనీస్ చాలా ఉన్నాయి. మేబీ అబౌట్ 40-50 కంపెనీస్ ఉంటాయి డిఫెన్స్ సెక్టర్లో.
ఓకే.
ఇప్పుడు బ్రహ్మోస్ అని, తర్వాత అగ్ని 5 మిసైల్స్ అని చాలా మనం వింటున్నాం. వాటికి ఆర్డర్స్ చాలా వస్తున్నాయి ఇండియాకి. అంటే మన ఆపరేషన్ సింధూర్లో ఈ ఎక్విప్మెంట్, ఈ kind of defence equipment success చూసిన తర్వాత చాలా ఆర్డర్స్ మనకు వస్తున్నాయి మన ఇండియన్ గవర్నమెంట్కి, మాకు సప్లై చేయండి ఈ ఐటమ్స్ అని.
Okay. Okay.
So మన డిఫెన్స్లో కూడా చాలా స్ట్రాంగ్గా మనం అవుతున్నాం. It's a pleasant surprise to many Indians. మనం చాలా మంది తెలియదు అంటే మనకి ఎంత కేపబిలిటీ ఉందా అని. బ్రహ్మోస్ అవ్వచ్చు, లేకపోతే అగ్ని మిసైల్స్ అవ్వచ్చు, మనం చాలా స్ట్రాంగ్గా ఉన్నాం. వీటన్నిటి కూడా ఈ తయారు చేసే కంపెనీస్కి చాలా మంచి స్ట్రాంగ్గా పెర్ఫార్మెన్స్ బట్టి అవి కూడా చాలా బాగా పెర్ఫార్మ్ చేస్తున్నాయి.
Okay.
So అలా అనుకోవచ్చు.
And ఈ ట్రంప్ టారిఫ్స్ అనేవి మనకి ఫ్యూచర్లో ఇంకా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉందా, లేకపోతే తగ్గించే ఛాన్స్ ఏమైనా ఉందా? సో ఎలా ఉంటుంది?
ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉండదని హోప్ చేద్దాం. తగ్గించే ఛాన్స్ డెఫినెట్గా ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడే రేపటి నుంచి ఎల్లుండి నుంచి ఫుల్గా ఎఫెక్ట్ రోల్ అవుట్ అవుతుంది ఈ టారిఫ్. ఇది అయిన తర్వాత maybe after some time the world will realize. ఎందుకంటే ఇండియన్ గూడ్స్ అమెరికాకి చేరకపోతే అమెరికన్ పీపుల్కే నష్టం అది. మనైతే మన కంపెనీస్ ఎఫెక్ట్ అవుతాయి, సేల్స్ డ్రాప్ అవుతాయి, కొంచెం మనం డెఫినెట్గా ఇంపాక్ట్ అవుతాం.
ఓకే.
యాజ్ ఎ కన్జ్యూమర్ వాళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతారు అక్కడ. అంటే మంచి గూడ్స్ ఎకనామిక్ ప్రైసెస్లో రాకపోతే వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు. ఇక్కడి నుంచి ఉండే ప్రైసెస్ 50% టారిఫ్లో ప్రైస్ బాగా పెరిగిపోయి ఉంటుంది వాళ్ళ స్టోర్స్లో.
ఓకే.
అది వాళ్ళు కూడా ఎఫోర్డ్ చేయలేకపోవచ్చు అక్కడ యుఎస్ కామన్ మ్యాన్ కూడా. సో ఇద్దరికి ఇబ్బంది అది. హోప్ఫుల్లీ ఓవర్ టైం కొంచెం కామన్ సెన్స్ ప్రివైల్ అయ్యి టారిఫ్ ఇష్యూ కానీ రిజాల్వ్ అవ్వడం అందరికీ మంచిది.
Okay.
Back side diplomacy చాలా జరుగుతూ ఉంటుంది. సో I'm sure అంటే Trump wants to prove a point. అంటే మీకు నేను ఎఫెక్ట్గా మీ మీద నేను హార్ష్ డెసిషన్ తీసుకుంటాను, ప్రిన్సిపల్ లాగా మీకు పనిష్మెంట్ ఇస్తాను అని పనిష్మెంట్ ఇచ్చిన తర్వాత కొంచెం ఈగో సాటిస్ఫై అయిన తర్వాత I'm sure things will get back normal and అది నా ఎక్స్పెక్టేషన్, హోప్ కూడా అది.
Yes. Yeah, thank you sir, thank you so much.
Thank you.